పోలేరమ్మ అమావాస్య కోసం అందరికీ తెలిసే ఉంటుందండి. కొంతమంది శ్రావణ మాసంలో వచ్చే అమావాస్యలో చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో భాద్రపద మాసంలో దసరా ముందు వచ్చే అమావాస్యలో చేస్తూ ఉంటారు. ఈ వ్రతం పిల్లల శ్రేయస్సు కోసం చేస్తూ ఉంటారండి. రోజంతా ఉపవాసం ఉండి బియ్యం పిండితో ఆరతి చేస్తారు. అలానే కాయగూరలన్నీ కలిపి పులుసు పెట్టి అమ్మవారికి 7 పుల్ల గుమ్మడాకుల్లో నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ పోలేరు అమావాస్యకి గౌరీదేవిని, ధాన్యం కొడ్డిని, అలానే కంద చెట్టుని పూజించుకుంటారనమాట. ముందు రోజు పూజకి కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చేసుకున్నాక మరుసటి రోజు రోజంతా నిష్టగా ఉపవాసం చేసి శుద్ధి శ్రద్ధతో అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు చేసి సాయంత్రం ఆవులు వచ్చిన సమయంలో మనం గౌరీదేవిని చక్కగా అలంకరించుకొని గౌరీదేవి పైన పళ్ళు కాయలు పెట్టి నింపు పెట్టి ముందుగా వినాయకుడిని పూజించుకొని ఆ తర్వాత గౌరీదేవిని అయితే పూజిస్తారండి. గౌరీదేవి అష్టోత్తరాలు, పోలేరమ్మ కథ చదువుకుంటూ ధూపదీపంతో అమ్మవారిని పూజించుకున్నాక పూజించుకున్న తోరణం చేతికి కట్టుకొని అలానే ఆ తర్వాత ఉపవాసం చేసేవాళ్ళు పలారం చేస్తారు. పోలేరమ్మ కథ మీకు కావాలి అంటే నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. నా మాటల్లో మీతో షేర్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్.